కరిగిపోతే ఏముండదు. ఇంకేమో నాటుకోడి కూరతోనేమో భోజనం, నాకేమో అరటిపండు జ్యూసు, అంతేనా?
సంతోషించు.
సంతోషించిన చెప్తాను, కంగారు ఏం అక్కర్లొద్దు.
ఏం చెప్తావు?
ఈసారి నాన్ వెజ్ నేను వండను, అప్పుడు నేను తినే వరకు మీకు కూడా వండను.
పిల్లల్ని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళిపోతావు.
పిల్లలు తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళిపోతా. చెప్తాను, అది చెప్తాను నేను. నా కోసం కష్టపడి చేసిన జ్యూస్
ఏది కొంచెం నేను తాగుతా.
నేను జ్యూస్ తాగేస్తున్నాను. ఏంటో క్లైమేట్ అసలు కాకినాడలో.
అదే చినుకులు స్టార్ట్ అయిపోయినాయి.
ఇది ఇందాకేమో మబ్బేసింది, అప్పుడే వర్షం.
రెయిన్ డ్రెస్ నా రెయిన్ కోట్ ఉంటేవా? రెయిన్ కోట్ క్యాప్ కానీ ఏదో
రే రెయిన్ కోట. క్లైమేట్ అసలు బాగుండట్లేదు.
త్రీ
త్రీ అయిపోయిందా టైము? ఇదే వర్షం స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. అంతా పిల్లల్ని తీసుకురావాలి, అంత మబ్బుగా ఉంటుంది.
వచ్చి ఏమండి
స్కూలు టైం మర్చిపోతావు, స్కూల్ టైము.
రా ఇంకేమైంది ఒకసారి పిలుస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ ఫోర్ అవుతుంది. వర్షం చూసారా? ఫోర్కి కూడా అసలు కాకినాడలో ఎలా ఉందో వాతావరణం. కంపోస్ట్ ఇంకా ఉండిపోయింది, ఇంకా మొక్కలు వేద్దామని చెప్పి, అండ్ ప్లేస్ లేక అలా వదిలేశాను. ఎంత ఎక్కువ వర్షం పడుతుందో చూడండి. వాషింగ్ మిషన్ డ్రమ్ స్కేలింగ్ చేద్దామని చెప్పి బట్టలు కూడా అలాగే వదిలేశాను. హెల్త్ బాగాలేదు కదా, ఏం చేయలేకపోతున్నాను అనమాట. సో షూ ర్యాక్ కూడా తడిచిపోతుంది.
సో ఇలా ఉంటే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఎలా వస్తారో కూడా తెలియట్లేదు అనమాట, అంతలా ఉంది. ఏంటో ఫ్రెండ్స్, అప్పుడే ఓపిక వచ్చినట్టు ఉంటుంది, అప్పటికే నీరసం వచ్చేస్తుంది. అండ్ స్టవ్ మీద అయితే పాలు పెట్టాను, వాళ్ళు రాగానే ఇద్దామని చెప్పి. అండ్ ఇవి కాగిన తర్వాత పెడియాష్యూర్ అయితే కలపాలి. గిన్నెలు ఇవన్నీ ఎక్కడక్కడే ఉన్నాయి. సో ఎంత మనం పని చేసేద్దామన్నా బాడీ సహకరించట్లేదు అనమాట, అది ఏం అర్థం కావట్లేదు. కొంచెం ఫీల్ అయితే బెటర్గానే ఉంది. మేబీ రేపటికి పని చేసేసుకోవాలి అంటే బాగుంది అనిపిస్తుంది అనమాట. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోయిందనమాట. అండ్ నేను పెడియాష్యూర్ ఇందులో వేసుకుంటుంటాను, అంటే అయిపోయినప్పుడల్లా మళ్ళీ ఇందులో వేసుకుంటాను అనమాట. ఇది ఎందుకో మూత తీసి వదిలేసినట్టున్నారు వీళ్ళు, అంటే కొన్ని రోజుల నుంచి నేనైతే ఏం చేయట్లేదు కదా, వీళ్ళు ఏంటంటే క్యాప్స్ అవి సరిగా పెట్టకపోవడం, సో అలా అనమాట. ఒక సో సన్నీకి అయితే ఒక టూ స్పూన్స్ దీంతో వేస్తాను, అండ్ ప్రైజీకి అయితే ఒక వన్ స్పూన్ సరిపోతుంది అనమాట. కొంచెం షుగర్ యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసి ఇలా మిల్క్ ఇందులో వేసేస్తే వేడివేడిగానే వేస్తాను. సో వేడివేడిగా వేయడం వల్ల ఏంటంటే పౌడర్ మంచిగా మెల్ట్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారంటే చల్లారిపోయిన పాలల్లో అది మిల్క్ పౌడర్స్ అయితే కలుపుతారు, బట్ దానివలన పౌడర్ మిల్క్లో బాగా మెల్ట్ అవ్వదు అనమాట. మనం ఇలా వేడివేడి పాలల్లో వేసేసి తొరిపితే మంచిగా అవుతుంది. సో ఇది వాళ్ళు క్యాప్ సరిగా పెట్టకపోవడం వలన ఉండలు కట్టింది కదా, కాసేపు ఇలా వదిలేస్తే వాళ్ళు వచ్చేసరికి మెల్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మంచిగా మనం స్పూన్తో కలిపేసి ఇచ్చేస్తే సరిపోతుంది. అది ఫుల్గా తీసుకోదు మా అమ్మాయి, వాడు ఫుల్ గ్లాస్ అయితే తాగుతాడనమాట. ఓకే, సో ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేద్దాం ఇది. వర్షం అయితే కంట్రోల్ అయిందిలేండి, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. అండ్ ఇక్కడేమో బుజ్జి రెయిన్ డ్రెస్సెస్ తీసి పెట్టు వస్తాను, అవి పట్టుకుని వెళ్తాను, మళ్ళీ వచ్చేటప్పుడు తడిసి తడిసిపోతారని పోలీస్ స్టేషన్ నుంచి. ఇప్పుడు ఇవి వచ్చి ఇవి పట్టుకుని స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వేసి అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. నాకైతే ఆగిందనిపిస్తుంది కానీ చిన్న చిన్న చినుకులైనా అస్సలు తడవకండి ఫ్రెండ్స్, ఎందుకంటే కాకినాడలో వైరల్ ఫీవర్స్ ఇలానే వచ్చేస్తున్నాయి అన్నమాట. సో పిల్లల విషయంలోనూ మీరు చాలా కేరింగ్గా ఉండండి. అండ్ హాట్ వాటర్ని మాత్రమే డ్రింక్ చేయండి. అంటే I mean కాచి చల్లార్చిన నీళ్ళైనా గోరువెచ్చగా అయినా తీసుకోవడం వలన ఏ వైరస్ కూడా ఉండదు. అదొక్కటే మనం మిస్ అవుతూ ఉంటాము. అండ్ పిల్లలకి లిక్విడ్ డైట్స్ ఎక్కువ ఇస్తూ ఉండండి. అండ్ బార్లీ, కొబ్బరి నీళ్ళు, సో ఇలాంటివి అన్నమాట. నోట్లో నుండి మాట కూడా రావట్లేదు నాకు.
అండ్ ఎర్రలన్నీ పైకి వచ్చేసినాయి చూడు, అన్నీ ఎర్తమామలన్నీ మూటలు అన్నీ పైకి వచ్చేసాయి. ఇవన్నీ అవే నీళ్ళు కొట్టేనైనా వచ్చేస్తున్నాయి మూటలోంచి, కంపోస్ట్లోంచి.
ఎక్కడి నుంచి? దూరంచా?
ఇగో బాబోయ్
చూడు రాజుగారు
డాడీ ఇదిగో.
రారండి. ఎందుకు అంటే
ఇవన్నీ వచ్చేసినాయి. అవన్నీ
మార్నింగ్ వద్దురు కదా.
ఇదిగో ఇక్కడ వరకు వచ్చేసినాయి బాబోయ్. ఏ చంపక, సి చంపకు. ఇంకెంత ఉంది వర్క్? ఇంకెంత ఉంది?
ఇంకా ఈ క్వశ్చన్ రాయాలి వన్ టైము, ఈ ఆన్సర్ రాయాలి వన్ టైం.
మరి భోజనం చేయవా?
కొంచెం ఎక్కువ చేస్తాను.
నోట్లో నోట్లో పెట్టుకోకూడదు క్యాప్, బ్యాడ్ హ్యాబిట్ అది. సో ఇంకా తన కోసమని రైస్ అయితే పెట్టేస్తున్నాను. వర్కింగ్ అలా చేస్తూనే ఉంటుంది. సెవెన్ కల్లా భోజనం పెట్టకపోతే పిల్లలకి డైజెషన్ అవ్వదన్నమాట. సో నైట్ కూడా నేను రైసే పెడతాను పిల్లలకి మోస్ట్లీ. ఏంటంటే ఎప్పుడైనా అప్పుడప్పుడు టిఫిన్ ఉంటుంది అంతే, పిల్లలకి అయితే రైసే పెడతాను అనమాట నైట్. సో ఇది వచ్చేసి నాటుకోడి చికెన్ కర్రీ అనమాట. అమ్మమ్మ నిన్న చికెన్ పంపించింది, సో అదైతే వండాను. మార్నింగ్ అయితే నేనే కుక్ చేశానులేండి, ఓపిక తెచ్చుకుని మరీ కుక్ చేశాను. అందుకే మధ్యాహ్నం బుజ్జితో నేను కా అలా అన్నా అనమాట. సో మీరేమో నాటుకోడి వీళ్ళకి చక్కగా, నాకేమో పెరుగన్నం ఇంకా జ్యూస్ కొబ్బరి నీళ్ళు ఇవన్నమాట. బట్ నా నోరైతే బాగా ఈరోజు క్రేవింగ్ ఎక్కువైపోయింది దీని స్మెల్కి. సో ఉరుములు వినిపిస్తున్నాయా మీకు? రెయిన్ అయితే ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ అయింది, ఇంకా అస్సలు కంట్రోల్ అవ్వలేదు, అలా పడుతూనే ఉంది. అండ్ ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ అలా పడుతూనే ఉందన్నమాట. చూడండి ఇంకా అలా పడుతూనే ఉంది, ఎంత ఫాస్ట్గా పడుతుందో. యూనిఫామ్స్ ఓపిక తెచ్చుకొని అవి రెండు వాష్ చేశాను. వాషింగ్ మిషన్ వేద్దామన్నా కూడా ఇప్పుడు అవ్వదని చెప్పేసి ఇవేమో లోపల ఆరబెట్టాలి. సో ఇది కాకినాడలో పరిస్థితి ఎలా ఉందో చూడండి, వర్షం ఎంత అలా పడుతూనే ఉంది.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చాలామంది నా హెల్త్ గురించి అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much. And ఇంకొంచెం నాకు టైం పడుతుందిలేండి, ఇమ్యూనిటీ పవర్ అంతా కూడా పోతుంది కదా ఇంక ఈ వైరల్ ఫీవర్స్కి. సో అందుకే కొంచెం ఇంకా మంచిగా అవ్వాలన్నమాట. అండ్ చూస్తున్నారు కదా బయట క్లైమేట్ కాకినాడలో ఎలా ఉందో, చాలా ఘోరంగా ఉంది. అంటే అప్పటికే ఉడకబెట్టేస్తుంది దాన్ని, అంటే సారీ ఉడకబెట్టడం అంటే వేడిగా ఉక్కగా ఉంటుంది. అండ్ అప్పటికే వర్షం పడుతుంది, ఆ తర్వాత ఆగుతుంది, మళ్ళీ ఎండ కాస్తుంది, మళ్ళీ వర్షం వస్తుంది. ఇప్పుడు నాన్ స్టాప్గా వర్షం అయితే అలా పడుతూనే ఉందన్నమాట. అండ్ ఇంకా నేను కొంచెం ఫుడ్ తీసుకుంటేనే కానీ నాకు కొంచెం స్ట్రాంగ్నెస్ అనేది రాదనమాట. ప్రజెంట్ రైస్ కానీ ఏం తీసుకోవట్లేదు కదా, లిక్విడ్స్ మీదే ఇప్పుడు వరకు. అండ్ ఈరోజు మాత్రం కొంచెం కర్డ్ రైస్ తినడానికి ట్రై చేశాను కానీ పని అవ్వలేదు. సో టైఫాయిడ్స్ కానీ ఇలా డెంగ్యూ, మలేరియా ఇవన్నీ ఇలాంటివి వచ్చాయంటే కొంచెం ఒక టెన్ డేస్ వరకు ఫుడ్ తినడం కష్టమే అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండండి మన కాకినాడలో ఉన్న వాళ్ళందరూ కూడా. ఈ క్లైమేట్ వలన వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. అండ్ పిల్లల విషయంలో కూడా ఆల్మోస్ట్ ఇంట్లో ఒకరికి సిక్ అయ్యారంటే దాన్ని నెక్స్ట్ అలా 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 ఇంకొకరికి అలా అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా thank you so much. And ఇప్పుడైతే నైట్ నైట్ ఇప్పుడు మాట్లాడుతున్నా, మార్నింగ్ నుంచి అసలు ఇలా కూడా లేదనమాట, అసలు యాక్టివ్గా లేను, అందుకే ఇప్పుడు వరకు ఏం కనిపించలేదనమాట. వర్షం అయితే బోరున అలా పడుతూనే ఉంది వర్షం. సో అది. అండ్ నాకు కొన్ని మెడిసిన్స్ మళ్ళీ ఇచ్చారులేండి, నిన్న వెళ్ళాను హాస్పిటల్కి, మళ్ళీ నిన్న వెళ్ళి ఫైనల్గా మెడిసిన్స్ తీసుకున్నా. కొంచెం బలానికి సిరప్ ఒకటి, కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో త్వరలోనే నేను వీడియోస్ మంచిగా చేస్తాను. అండ్ మన క్లైమేట్ కూడా మంచిగా సెట్ అయితే బయటకు కూడా వెళ్ళడానికి కూడా ఉంటుంది కదా, అదనమాట. I hope అర్థం చేసుకుంటారని మీ అందరు కూడా అనుకుంటున్నాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ రాబోయే వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి మన కాకినాడలో విశేషాలు తెలుసుకోవడానికి అదీనా. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేసి అండ్ ట్యాబ్లెట్స్ వేసుకుని మళ్ళీ ఇంకా రెస్ట్ తీసుకోవాలి. మార్నింగ్ ఎలా ఉంటుంది నా హెల్త్ అప్డేట్ అనేది రేపు మీతో డెఫినెట్లీ షేర్ చేసుకుంటాను. సో మిస్ అవ్వకుండా మన వీడియోస్ తప్పకుండా చూస్తూ ఉండండి, ప్రతి వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thanks for watching and keep watching.